UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని కప్పలబంధం గ్రామానికి చెందిన కొత్తపల్లి మాధవి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ సత్తుపల్లి బ్రాంచ్లో ఇన్సూరెన్స్ కట్టి అనంతరం మరణించడం జరిగింది. అయితే నామినీ కొత్తపల్లి కాసులకి మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే చెక్కును సత్తుపల్లి ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ వారికి, జిఎం గారికి, ఏసీఎం గారికి, అలాగే ఈడీ గారికి, మరి హాజరైన అందరికీ, పెద్దలందరికీ, మరి సేల్స్ ఆఫీసర్స్కి, ఏజెంట్స్కి, అలాగే మన కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ కార్యక్రమంలో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ అధికారులు కూరపాటి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
మరి మనకి లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ప్రజల్లో చాలా అపోహలు ఉంటాయి. ఎందుకంటే అవి కడితే మళ్ళీ రిఫండ్ అవ్వవు అని. ఆ సంవత్సరానికి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు మనం ఏమనిపిస్తుంది అంటే ఇంత డబ్బులు మనం ఒట్టిగా కడుతున్నాం అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా దానివల్ల బెనిఫిట్ పొందినప్పుడే దాని వాల్యూ అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేనే అన్నమాట, దానికి ఉదాహరణ కూడా నేనే. నేను లైఫ్ ఇన్సూరెన్స్ అంటే పెద్ద పట్టించుకునేదాన్ని కాదు, అవి రిఫండ్ కాదు కదా అందుకని ఒక ఇయర్ కట్టాను, బలవంతంగా కట్టా. కట్టిన తర్వాత అది నాకు అప్పుడు సర్జరీ అయింది కానీ పనికి రాలే, టూ ఇయర్స్ కట్టాలన్నారు. స్టార్ హెల్త్ తీసుకున్నాను హెల్త్ ఇన్సూరెన్స్. తర్వాత మూడు మూడు రెండు సంవత్సరాలు కట్టాలని మూడో సంవత్సరంలో వస్తుంది అన్నారు. నేను బాగా తిట్టుకున్నాను, అసలు డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్. కానీ సెకండ్ ఇయర్ ఏమైంది, కట్టిన తర్వాత డాక్టర్ గారికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. సో నేను అది యాక్చువల్గా కట్టి మర్చిపోయాను. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అడిగారు ఏదైనా ఇన్సూరెన్స్లు ఉన్నాయని. అప్పుడు గుర్తొచ్చి నేను చెప్తే వెంటనే నాకు ఒక ఒక ఐదు వేలు తప్ప ఏమీ ఖర్చు అవ్వలేదు, మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్ అయింది. సో ఇంత ఇంత బెనిఫిట్స్ ఉంటాయి అనేది నాకు అంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అర్థమైంది కనుక అప్పటి నుంచి ఎవరు వచ్చినా కూడా నేను చెప్తున్నా. ఇదే ఇదే విధంగా మా ఆడపడుచుకు కూడా, ఆమె కూడా రెండు సార్లు క్లెయిమ్ అయింది, ఇప్పటికి బ్రెయిన్ సర్జరీ అయింది. సో మా ఫ్యామిలీలోనే ఇద్దరికి ఇది అయింది కనుక, యూస్ఫుల్ అయింది కనుక ప్రజలందరిలో కూడా అవగాహన అవగాహన కల్పించాలి. ఇంకా హెల్త్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎందుకంటే రాబోయే కాలంలో మనకి చాలా భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి, ఎప్పుడు ఏదవుతుందో కూడా తెలియదు కనుక మనం ఇది ఎన్నో ఖర్చులు పెడుతుంటాం, అందులో ఇది ఎంత వన్ పర్సెంట్ కూడా ఉండదు, మన విలాసాలకు పెట్టే వాటిలో వన్ పర్సెంట్ కూడా ఉండదు కనుక అందులో మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాం, పొదుపు చేస్తున్నాం అనుకుని ఇది కడితే కనుక అందరికీ కూడా మరి కుటుంబంలో అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఇదే చూస్తే మన మాధవి గారు మరి దురదృష్ట దురదృష్టవశాత్తు ఆమె మరణించినా కూడా ఆమె పేరు మీద వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా వచ్చింది. మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇవాళ చెక్ అందుకుంటున్నారు. కనుక ఆమె మరణించి కూడా తన మరణంలో కూడా వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేశారు. మరి ఇంత మంచిగా పాలసీలు అందిస్తున్నందుకు మన సేల్స్ ఆఫీసర్స్కి, మరి అలాగే జిఎం గారికి, ఏసీఎం గారికి, సంస్థకు కూడా హృదయపూర్వక.
కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్రజల్లో కూడా మరి ఇంకా కొంచెం బలంగా మీరు తీసుకెళ్ళాలి, దీని హెల్త్ బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఇది ఓన్లీ ఇది డెత్ అయితేనేనా, హాస్పిటల్ కూడా వస్తుందా?
లేదు మేడం, లేదు, హాస్పిటల్ రాదు మేడం. ఇది purely life insurance policy.
Okay, ఎల్ఐసి లాగా.
Customer ఇరవై వేలు, అవును అవును కస్టమర్ ఇరవై వేలు చొప్పున ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టాలి మేడం.
ఓకే.
త్రీ ల్యాక్స్ కడతాడు. ఆయనకి ఏమీ రిస్క్ అవ్వకపోతే కట్టిన.